ఆర్ఆర్ఆర్ మూవీ తర్వాత దాదాపుగా మూడేళ్లుగా గేమ్ చేంజర్ మూవీతో ప్రేక్షకుల ముందుకు వచ్చాడు mega power star Ram Charan. కానీ అనుకున్నంతగా గేమ్ చేంజర్ చిత్రం ఆడియన్స్ని ఆకట్టుకోలేకపోయింది. దీంతో తదుపరి చిత్రాలపై గట్టిగా ఫోకస్ పెట్టాడు. ప్రస్తుతం buchi babu తో RC sixteen చేస్తున్నాడు చరణ్. ఈ చిత్రం పైన రీసెంట్గా ఈ సినిమాలో రీసెంట్గా సోషల్ మీడియాలో ఓ వీడియో లీక్ కాగా ఇందులో చెర్రీ బ్యాట్ పట్టుకొని క్రికెట్ ఆడుతూ కనిపించాడు. దీంతో మెగా అభిమానులు పండగ చేసుకుంటున్నారు. buchi babu చేసింది ఒక సినిమానే అయినప్పటికీ చరణ్తో ఓ రేంజ్లో ప్లాన్ చేస్తున్నాడని నమ్మకం ఫ్యాన్స్ ఉన్నారు. పైగా సుకుమార్ సపోర్ట్ కూడా ఉండటంతో RC sixteen ఈగర్గా వెయిట్ చేసేలా ఉంది. ఇక ఓటీటీ సంస్థలు ఈ సినిమాని డిజిటల్ రైట్స్ కోసం గట్టిగానే పోటీ పడుతున్నాయి. ఆయా సంస్థలు భారీగా ఆఫర్స్ ఇస్తున్నాయట. కానీ మేకర్స్ మాత్రం వీటికి మించి దిగ్గజ స్ట్రీమింగ్ ప్లాట్ఫామ్ నెట్ఫ్లిక్స్తో డీల్ చేసే ప్లాన్లో ఉన్నారట. నెట్ఫ్లిక్స్ రేసులో ఉంటే ఆ సంస్థకే డిజిటల్ వెళ్ళే ఛాన్స్ ఎక్కువ. త్వరలోనే ఈ విషయంలో క్లారిటీ రానుంది. ఇక ఈ సినిమాలో ram charan సరసన janhvi kapoor హీరోయిన్గా నటిస్తుంది. కన్నడ స్టార్ శివరాజ్ కుమార్ ఈ సినిమాలో కీలక పాత్ర పోషిస్తున్నాడు. ఏఆర్ రెహమాన్ ఈ మూవీకి సంగీతం అందిస్తున్నాడు. చూశారు కదా, మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని ఫాలో చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ అండ్ షేర్ చేయండి. Thank you.